మీ Ramapraveen అందరికీ నమస్తే. ఇది ఏమనుకుంటున్నారు తెలుసా మీకు? ఇప్పటికే మీకు అర్థమయ్యి ఉంటుంది. ఇదేంటో మీకు అర్థమైందా? ఇది మనం మినపప్పు పొట్టు అండి. ఈ పొట్టు చాలామంది డస్ట్బిన్లో కాలువల్లో పడేస్తూ ఉంటారండి. దీనివల్ల యూజ్ఫుల్ ఉందండి. ఏంటన్నది మీకు చెప్తున్నాను. నాకు తెలిసిన చిట్కాని మీకు చెప్తున్నాను, మీకు షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే ఈ పొట్టులోని కొంచెం మినపరుబ్బు, ఈ పొట్టు, దాంట్లో అల్లం జీలకర్ర వేసి బాగా పేస్ట్ చేసుకోవాలండి. చేసుకొని మనం వడియాల కింద పెట్టుకొని ఆ వడియాలను కానీ మనం ఆయిల్లో కానీ కర్రీ కింద కానీ చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తింటే ఇది చాలా మంచిదండి. మన బాడీలో ఉన్న పెయిన్స్కి, నడానికి, మెయిన్ నడుము బలానికి చాలా మంచిదండి ఈ పొట్టు. చాలామందికి తొక్క ఇలా కడిగేసి బయట పడేస్తూ ఉంటారండి. కానీ మనం మినపప్పుని అలాగే నానబెట్టుకొని తొక్క తీయకుండా ఆ పప్పుని అలాగే రుబ్బుకొని రొట్టి కానీ ఇడ్లీ కానీ పెట్టుకొని అలా తింటే చాలా మంచిదండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మొక్కలకు కూడా చాలా బెనిఫిట్ అండి. దీన్ని బాగా ఎండబెట్టి పొడి చేసి మొక్కలకి వాటర్ కింద ఇస్తే బాగుంటుందండి. ఈ పొడిలోని వాటర్లోని పొడి కలిపి మొక్కలకి ఇస్తే చాలా బలం అండి. ఇది మాత్రం పడేయకండి, ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అవుతుందండి. ట్రై చేయండి. నాకు తెలిసిన చిట్కాని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Friends, bye friends, love you all.